ఇది మనం నివసించే భూమి. ఈ భూమిపై ఎన్నో సజీవులు ఒకదానితో ఒకటి పరస్పరం సహకరించుకుంటూ సంఘజీవనాన్ని కొనసాగిస్తున్నాయి. వీటిలో మొక్కలు ఇతర జీవులకు ఆహారాన్ని తయారు చేస్తున్నాయి. అలాంటి మొక్కల్లో చిన్న చిన్న మొక్కల నుండి పెద్ద పెద్ద వృక్షాల దాకా ఉన్నాయి. వీటన్నిటికీ అవసరమయ్యే కేశికా జలాన్ని అవి భూమి నుండి వేర్ల ద్వారా పీల్చుకుంటాయి. అలా పీల్చుకునేటప్పుడే వేరు పీడనం వెలువడుతుందని, ఆ పీడనమే మొక్క పీల్చుకున్న నీటిని మొక్క ఇతర భాగాలలో జరిగే జీవక్రియల నిమిత్తం మొక్క అన్ని భాగాలకు చేరవేస్తుందని, అలా చేరవేసే క్రమంలో నీరు పక్క కణాలకు ద్రవాభిసరణ అనే ప్రక్రియ ద్వారా చేరుతుందనే విషయాన్ని వేరు పీడనం మొదటి భాగంలో తెలుసుకున్నాం. ఇప్పుడు మొక్కలలో మృతిక నుండి మూలకేశాల ద్వారా పీల్చుకోబడిన నీరు మొక్కలోని అన్ని భాగాలకు ఏ మార్గంలో వెళుతుంది, దానికి ఉపయోగపడే బలాలేమిటో ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే చిన్న చిన్న మొక్కల్లో నీటి ప్రసరణకు ఉపయోగపడే పీడన శక్తి, పెద్ద పెద్ద వృక్షాలలో ఉపయోగపడే శక్తులు ఏమిటి అనే విషయాలను ఈ వేరు పీడనం రెండవ భాగంలో తెలుసుకుందాం.
ద్రవాభిసరణ అంటే ఏంటి మావయ్య?
ద్రవాభిసరణ అంటే విచక్షణ పొర గుండా రెండు ద్రావణాలు, ఒకటి ఎక్కువ గాఢత ఉన్నటువంటిది, ఒకటి తక్కువ గాఢత ఉన్నటువంటిది. అనగా ఎక్కువ గాఢత ఉన్నటువంటి వైపుకి తక్కువ గాఢత నుంచి నీరు ప్రయాణించడానికి విచక్షణ పొర పనిచేస్తుంది. దాన్నే ద్రవాభిసరణ అంటారు. అనగా రెండు ద్రావణాల యొక్క గాఢత సమానంగా వచ్చే వరకు, ఏ వైపు అయితే ఎక్కువ గాఢత ఉందో ఆ ఎక్కువ గాఢత ఉన్నటువంటి వైపుకి తక్కువ గాఢత నుంచి నీరు ప్రయాణం చేస్తున్నప్పుడు రెండు ప్రాంతాల్లో ఉండేటువంటి నీటి యొక్క గాఢతలు సమానమయ్యే వరకు విచక్షణ పొర ద్వారా నీరు ప్రయాణం చేస్తుంది. ఈ చర్యని ద్రవాభిసరణ అంటారు.
నీటి అణువుల గాఢతల్లో తేడా ఉంటేనే ద్రవాభిసరణత జరుగుతుంది కదా. మరి ఈ తేడాలు మొక్కల్లో ఎలా ఏర్పడతాయి?
ఎలా ఏర్పడుతుందంటే, మనం మొక్కలకు నీటిని పోసినప్పుడు మట్టి లేదా మృత్తికలో ఉన్నటువంటి ఖనిజ లవణాలు ఆ నీటిలో కరిగిపోతాయి. అలా కరగడం ద్వారా ఇది ఒక ద్రావణంలాగా మారిపోతుంది. అయితే వేర్లకు ఉన్నటువంటి కేశాల వంటి నిర్మాణాలు, వాటినే మూలకేశాలు అంటారు. ఈ మూలకేశాల నిర్మాణాల్లో ఉండేటువంటి కణాల్లో జీవపదార్థం ఉంటుంది. ఈ జీవపదార్థం యొక్క గాఢత ఎక్కువగా ఉంటుంది. దేనికన్నా? బయట ఉన్నటువంటి ఈ నీటి యొక్క ద్రావణానికన్నా. అయితే మూలకేశాల యొక్క కణాలకు ఉన్నటువంటి ఒక త్వచం ఏదైతే ఉందో అది ప్లాస్మా త్వచం లేదా ప్లాస్మా పొరలాగా పనిచేస్తుంది. అనగా ఈ ప్లాస్మా పొర విచక్షణ పొర అని కూడా అంటాం. ఇలా విచక్షణ పొరలాగా పనిచేసి ఈ తక్కువ గాఢత ఉన్నటువంటి నీటిని ఎక్కువ గాఢత ఉన్నటువంటి ఆ జీవపదార్థంలోకి ప్రయాణం చేయడానికి దోహదపడుతుంది. ఇలా ద్రవాభిసరణత అనేటువంటి చర్య ద్వారా తక్కువ గాఢత ఉన్నటువంటి నీరు మొక్క యొక్క వేర్లలోకి ప్రయాణించబడుతుంది.
మూలకేశాలలో నుండి తర్వాత నీరు ఎక్కడికి వెళ్తుంది?
మూలకేశాల నుండి వచ్చినటువంటి నీరు అనగా ద్రవాభిసరణత వచ్చినటువంటి ఆ నీరు మొదట బాహ్య చర్మ కణాలకు చేరుతుంది. ఆ తర్వాత వల్కల కణాలకి, ఆ తర్వాత అంతఃచర్మ కణాలకి, అక్కడి నుంచి దారు కణాలకి రెండు మార్గాల్లో చేరుతుంది.
రెండు మార్గాలా? ఏంటవి?
ఒకటేమో అపోప్లాస్ట్ చలనం, అనగా నీరు కణకవచాలని దాటకుండా కణకవచాల గుండా చలించేటువంటి విధానాన్ని అపోప్లాస్ట్ చలనం అంటారు. వల్కల కణాలలో ఎక్కువగా అపోప్లాస్ట్ చలనమే జరుగుతుంది.
మరి రెండవ మార్గం ఏంటి మామయ్య?
రెండవ మార్గము సింప్లాస్ట్ చలనం. ఇది కణద్రవ్య బంధాల గుండా జరుగుతుంది. అనగా ప్రయాణించేటువంటి నీరు కణత్వచాల గుండా కాకుండా కణద్రవ్య బంధాల గుండా, అంటే ఒక కణానికి ఇంకొక కణానికి మధ్య ఉన్నటువంటి బంధం ఏదైతే ఉంటుందో వాటి గుండా ప్రయాణం చేసేటువంటిది. ఈ సింప్లాస్ట్ చలనం అనేటువంటిది అంతఃచర్మ కణాలలో ఎక్కువగా జరుగుతుంది. ఈ అంతఃచర్మ కణాలలో జరుగుతున్నటువంటి ఈ ప్రాసెస్లో, ఈ విధానంలోనే ఉన్నప్పుడు వేరు పీడనం అనేటువంటిది ఏర్పడుతుంది.
ఎలా మావయ్య?
ఎలా అంటే మూలకేశాలకు చేరినటువంటి నీరు వేరు యొక్క దారు కణాలకు చేరాలి. అలా వేరు యొక్క దారు కణాలకు చేరిన తర్వాతనే కాండానికి మరియు పత్రానికి చేరుతుంది నీరు. అలా దారు కణాలకు చేరే ముందు వేరులో ఉండేటువంటి వల్కల కణాలకు చేరుతుంది నీరు. ఎప్పుడైతే ఆ నీరు అక్కడికి వస్తుందో అప్పుడు వల్కల కణాలు స్ఫీత స్థితిని చెందుతాయి లేదా ఉబ్బుతాయి. అలా ఉబ్బినప్పుడు వల్కల కణాల్లో ఉండేటువంటి నీరు పైకి నెట్టబడుతుంది. అలా నెట్టబడేటువంటి ఆ క్రియనే వేరు పీడనం అంటారు. అలా వేరు పీడనం మూలంగా వల్కల కణాల్లో ఉండేటువంటి నీరు పైకి నెట్టబడుతుంది.
మొక్కల్లో ఏర్పడే వేరుపీడనం ఇలా నీటిని పైకి నెట్టుతుందన్నమాట.
అవును, మొక్క వేరు దారు కణాల్లోకి చేరినటువంటి ఈ నీరు మొక్క యొక్క వివిధ భాగాలకి అనగా పత్రాల వరకు చేరడానికి రెండు బలాలు పనిచేస్తాయి.
అవి ఏం బలాలు మావయ్య?
అవి ఒకటి అసంజన బలం, ఇంకొకటి సంసంజన బలం. నీటికి ఈ దారు కణాలలో ఉండేటువంటి లెగ్నిన్ తర్వాత సెల్యులోజ్ని ఆకర్షించేటువంటిది, అంటే ఈ పదార్థాలు రెండు ఆకర్షించుకొని అంటుకుపోయేటువంటి ఒక గుణం ఉంటుంది. దాన్నే అసంజన బలం అంటాం లేదా అదెసివ్ ఫోర్సెస్ అంటాం. ఈ అసంజన బలం అంటే ఉదాహరణకి మనం ఎక్కడైనా గమ్ పెడితే అంటుకుంటుంది కదా, అలాంటి అంటుకునేటువంటి ధర్మం ఉంటుంది. ఆ ధర్మం వల్ల దారు కణాల గుండా నెమ్మదిగా నీరు పైకి ప్రయాణించడం జరుగుతుంది. అలా పైకి ప్రయాణిస్తూ నీరు ఒక స్తంభంలాగా ఏర్పడేటువంటి నిర్మాణం కూడా దాంట్లో ఏర్పడుతుంది.
మరి రెండవ బలం ఏంటి మావయ్య?
అదా సంసంజన బలం. అసంజన బలం మూలంగా దారు కణాల్లోకి చేరినటువంటి నీరు పైకి ఎగబాకుతూ ఉన్నప్పుడు భూమి యొక్క గురుత్వాకర్షణకు లోనై ఆ నీరు కిందకు రాకుండా నీటి అణువుల మధ్య ఉన్నటువంటి ఆకర్షణ బలం ఆపుతుంది. దానినే సంసంజన బలం అంటారు.
మావయ్య, అసంజన సంసంజన బలాల గురించి మరికొంత వివరంగా చెప్పరా?
నీటికి అసంజన సంసంజన బలాలు ఉండడం మూలంగానే వేరు నుంచి దారు కణాలకు చేరి కాండము వివిధ భాగాలకు ప్రయాణించడానికి తోడ్పడుతుంది అని తెలుస్తుంది.
నీటి అణువుల మధ్య బలాలుంటాయా?
అవును, నీటి అణువుల మధ్య హైడ్రోజన్ బంధాలు ఉంటాయి. ఈ హైడ్రోజన్ బంధాల మూలంగానే నీటి అణువులకి సంసంజన బలం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ బలం మూలంగానే మొక్క యొక్క వేర్ల నుండి దారుకణాలకి నీరు పైకి ఎగబాకుతూ ఒక స్తంభంలాగా ఆ నీరు అలా నిలవడానికి, అలా ఎగబాకడానికి ఈ సంసంజన బలాలే ఉపయోగపడతాయి.
అంటే వేర్లు పీల్చుకున్న నీరు మొక్కల్లోని అన్ని భాగాలకు చేరటానికి వేరు పీడనం ఉపయోగపడుతుందన్నమాట.
అవును, కాకపోతే సాధారణంగా చిన్న చిన్న మొక్కలు, గుల్మాలు అనగా కొన్ని అంగుళాల నుంచి అడుగుల పొడవు ఉన్నటువంటి మొక్కలకు మాత్రం వేరు పీడనం మూలంగానే నీరు చేరుతుంది.
ఇప్పుడు భూమి మీద పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి కదా, వాటి పై భాగాలకు నీరు ఎలా చేరుతుంది?
ఎలాగంటే ద్రవోద్గమం అనేటువంటి ప్రక్రియ ద్వారా చేరుతుంది.
ద్రవోద్గమం అంటే?
ద్రవోద్గమం అంటే వేర్లు పీల్చుకున్నటువంటి నీరు దారు కణాల ద్వారా మొక్క యొక్క పైభాగాలకి ఎన్నో మీటర్ల ఎత్తు వరకు చేర్చడానికి భూమి గురుత్వాకర్షణ శక్తిని అధిగమించి పైకి తీసుకువెళ్ళడానికి బాష్పోత్సేకం జరిపేటువంటి వాయుగత భాగాల వరకు నీటిని తీసుకువెళ్ళడానికి ఊర్ధ్వచలనాన్ని కలిగించేటువంటి దాన్నే ద్రవోద్గమం అంటారు. ఎంతో ఎత్తుగా ఉన్నటువంటి మొక్కలలో జరిగేటువంటి ద్రవోద్గమనాన్ని వివరించడానికి హెన్రీ హెచ్ డిక్సన్ అనేటువంటి శాస్త్రవేత్త 1914వ సంవత్సరంలో సంసంజన తలతన్యతా సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈ సిద్ధాంతం ప్రకారం బాష్పోత్సేకం వల్ల పత్రరంధ్రాల ద్వారా పత్రాంతర కణాల్లో ఉన్న నీరు ఆవిరైపోతుంది. పత్రరంధ్రాల ద్వారా ఆవిరైనటువంటి నీటిని దారు కణాల ద్వారా వచ్చిన నీరు పూరిస్తుంది. మొక్కల్లోని పత్రాల్లోని దారు, కాండంలోని దారు, వేరులోని దారు అన్నీ కలిసి ఉండటం వల్ల వేర్ల నుండి నీరు పత్రాల వరకు ఒక స్తంభంలాగా చలిస్తూ ఉంటుంది. ఈ నీటి స్తంభము గురుత్వాకర్షణ శక్తికి విచ్ఛిన్నం కాకుండా నీటి అణుల మధ్య ఉన్న సంసంజన బలాలు కాపాడతాయి. అలాగే నీరు దారు నుండి విడిపోకుండా అసంజన బలాలు కాపాడతాయి.
పాపం మొక్కలు నీటిని తమలోని అన్ని భాగాలకు చేర్చుకోవటానికి ఎంత కష్టపడుతున్నాయో కదా.
అవును మామయ్య, వేర్లు పీల్చుకున్న కేశికా జలాన్ని వృక్షాలు తమలోని అన్ని భాగాలకు చేర్చుకోవటానికి వేరు పీడనంతో పాటు బాష్పోత్సేకం కూడా ప్రధాన పాత్ర వహిస్తుందన్నమాట.
గుడ్, బాగా చెప్పావు. మొక్కలు వేర్ల ద్వారా పీల్చుకున్నటువంటి నీటిలో 1 నుండి 2% మాత్రమే వాటి యొక్క అవసరాలకు ఉపయోగించుకుంటాయి. మిగిలిన నీరంతా బాష్పోత్సేక రూపంలో వాతావరణంలో కలిసిపోతుంది. పిల్లలు, వేరు పీడనం దాని ఉపయోగాలు బాగా అర్థమైంది అనుకుంటాను.
ఓ, బాగా అర్థమైంది మావయ్య.
ఓ, బాగా అర్థమైంది మావయ్య.
అయితే వేరు పీడనం దానికి సంబంధించినటువంటి ముఖ్యాంశాలని మరొకసారి చూద్దాం. చిన్న మొక్కల్లో గుల్మాలలో వాటి వేర్లు పీల్చుకున్న కేశికా జలం వాటిలోని అన్ని భాగాలకు గురుత్వాకర్షణ శక్తిని అధిగమించి చేరడానికి ఉపయోగపడే పీడనాన్ని వేరు పీడనం అంటారు. మూలకేశాల నుండి నీరు అపోప్లాస్ట్, సింప్లాస్ట్ చలనాల ద్వారా వేరు దారు కణాలకు చేరుతుంది. వేరు దారు కణాల నుండి పత్రాల వరకు నీరు చేరడానికి అసంజన, సంసంజన బలాలు పనిచేస్తాయి. వృక్షాలలో వేర్లు పీల్చుకున్న నీరు ద్రవోద్గమం ద్వారా ఎన్నో మీటర్ల ఎత్తులో ఉన్న వాటిలోని అన్ని భాగాలకు చేరుతుంది.